swami vivekananda భయమంటే తెలియని కళ్ళు, తేజస్సుతో నిండిపోయిన మొహం, గంభీరమైన గొంతు, బలిష్టమైన శరీరం, దేశభక్తికి నిలువెత్తు రూపం ఆయనే swami vivekananda. కులం, మతం, జాతి, లింగ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆయన జీవితం ఆదర్శం. భారతదేశ యువతకు ఇప్పటికీ కూడా రోల్ మోడల్. భారతదేశం యొక్క అత్యంత ప్రసిద్ధమైన ఆధ్యాత్మిక నాయకుడు, దేశభక్తుడు, మాటలతో మంత్రముగ్ధులు చేయగల గొప్ప వక్త swami vivekananda. ఆయన బ్రతికింది కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. అయినా సరే ఆయన గడించిన ఖ్యాతి వెయ్యి సంవత్సరాలైనా చెరిగిపోదు. అలాంటి swami vivekananda భారతదేశం యొక్క గొప్పతనాన్ని విదేశాలకు ఎలా చాటారు అనేది ఈ వీడియో యొక్క సారాంశం. swami vivekananda పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం జనవరి పన్నెండవ తారీఖున కోల్కతాలోని బెంగాలీ కుటుంబంలో జన్మించారు. ఈయన తండ్రి లాయరు. ఈయన చిన్నప్పటి నుంచి కూడా భగవంతుడు అనేవాడు ఉండుంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆయన దర్శనం నాకు కలగాలి అనే ప్రయత్నంలో ఉండేవారు. చిన్నప్పుడే రాజ్యాంగం, తత్వశాస్త్రాలకు సంబంధించిన అంశాలు, నవలలు, చరిత్రలు, ఇతర మత గ్రంథాలను కూడా కూలంకుషంగా చదివి అపారమైన ధ్యానాన్ని సంపాది జ్ఞానాన్ని సంపాదించారు. ఇంత చిన్న వయసులో ఇది ఎలా సాధ్యమైందని ఎవరైనా స్వామిని అడిగితే ఆయన చెప్పే సమాధానమే చాలా విచిత్రంగా ఉండేది. నేను ఏ పుస్తకాన్నైనా చదివినప్పుడు మొత్తం చదవను, పేరాలోని మొదటి చివరి లైన్లను మాత్రమే చదువుతాను, అలా నాకు ఆ పేరాలో ఏముందో అర్థమైపోతుంది అని చెప్పేవారు. యుక్త వయసులో ఉన్నప్పటి నుంచి కూడా భగవంతుడి అన్వేషణలో ఎక్కువగా ఉండే వ్యక్తి స్వామి. ఈయన ఎవరైనా గొప్పవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ కనిపిస్తే భగవంతుడిని మీరు చూసారా అని అడిగేవారట. కానీ ఎవ్వరు కూడా చూసాము అని చెప్పిన వాళ్ళు ఒక్కరు కూడా కనిపించలేదు. ఇలా గడుస్తూ ఉన్న సమయంలోనే కళాశాల ప్రిన్సిపల్ అయిన విలియం ఒక పాఠాన్ని వివరిస్తూ పాఠంలోని పారదర్శకత అనే పదాన్ని అర్థం చెప్పే ప్రయత్నం చేశారట. కానీ ఆయన సఫలీకృతం కాలేదట ఆ ప్రయత్నంలో. అలా చెప్తూ ఉన్నప్పుడే ఈ పదానికి అర్థం దక్షిణేశ్వరంలో ఉన్న రామకృష్ణ పరమహంసల వారు మాత్రమే మీకు పూర్తిగా వివరించగలరు అని విద్యార్థులకు చెప్పారట. ఆ విద్యార్థుల్లో ఒకరైన swami vivekananda ఆ పదాన్ని తెలుసుకోవటానికి దక్షిణేశ్వరం వెళ్ళి రామకృష్ణ పరమహంసల వారిని కలిశారట. అలా కలిసిన మొదటి ప్రయత్నంలోనే భగవంతుణ్ణి దర్శించారా మీరు అని అడిగారట ఈయన. వెంటనే రామకృష్ణ పరమహంసల వారు దర్శించాను అని చెప్పారట.
ఎవరైనా చెప్పిన విషయాలను కానీ, ఎక్కడైనా చదివిన విషయాలను కానీ అనుభూతి లేకుండా, ఎలాంటి సాక్ష్యాలు లేకుండా అంత తొందరగా నమ్మే వ్యక్తి కాదు swami vivekananda. అందుకే రామకృష్ణ పరమహంసల వారితో నాకు కూడా భగవంతుని దర్శనాన్ని కల్పించండి అని అడిగారట. అప్పుడు రామకృష్ణ పరమహంసల వారు సరే అని తన రెండు కాళ్ళను తీసి పక్కనే కూర్చున్న వివేకానందుడి ఒడిలో పెట్టారట. అలా పెడుతూ పెడుతూ ఉండటంతోనే వివేకానందుడికి ఒక గొప్ప అనుభూతి కలిగిందట. బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోతున్నట్లు అనిపించిందట. ఇక అది గమనించిన పరమహంస తన రెండు కాళ్ళను తీసి ఈ రోజుకి ఇది చాలే నాయనా అని చెప్పి అక్కడి నుంచి పంపించేశారట. అలా చాలాసార్లు రామకృష్ణ పరమహంసల వారిని కలవడం, కలిసిన ప్రతిసారి ఏదో ఒక గొప్ప విషయాన్ని, గొప్ప అనుభూతిని పొందడంతో ఆయనకి ఈయన ప్రియ శిష్యుడిగా మారిపోయారు. అలా నెమ్మది నెమ్మదిగా సన్యాస మార్గంలోకి ఆయన జీవిత మార్గాన్ని తీసుకువెళ్ళిపోయారు వివేకానంద. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో బిఏ పూ పూర్తయ్యి ఆనందంగా ఉన్న క్షణాల్లో ఆయన జీవితం అనుకోని ఒడిదుడుకులను ఎదుర్కోవలసి వచ్చింది. ఆయన తండ్రి మరణించడం జరిగింది. దాంతో బంధువులు, స్నేహితులు అప్పులిచ్చామంటూ ఆ ఆ కుటుంబం సంబంధించిన ఆస్తులను స్వాధీనపరచుకోవడంతో వివేకానంద కుటుంబం పేదరికంలోకి వెళ్ళిపోయింది. తినడానికి తిండి కూడా లేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. దాంతో swami vivekananda ఉపాధ్యాయ వృత్తిని చేయవలసి వచ్చింది. వృత్తిలో ఉంటుండగానే తన గురువుగారైన జ్ఞానాన్ని ప్రసాదించిన రామకృష్ణ పరమహంసల వారికి గొంతు క్యాన్సర్ సోకిందని తెలిసి గురువుగారికి సేవ చేయటమే తన కర్తవ్యం అని భావించి వెంటనే ఉపాధ్యాయ వృత్తిని వదిలేసి గురువుగారి సేవలోకి వెళ్ళిపోయారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో గురువుగారి మరణానంతరము ఆయన పేరుతో ఆయన శిష్యులందరూ రామకృష్ణ మఠాన్ని స్థాపించి శిష్యులందరికీ స్వామి వివేకానందని నాయకుణ్ణి చేశారట. అలా నాయకుడిగా ఉంటున్నప్పుడు అనేక ఉపన్యాసాలు ఇచ్చి ప్రజలను చైతన్యపరుస్తూ ఉన్నప్పుడు భారతదేశ పర్యటన చేయాలని swami vivekananda నిర్ణయించుకున్నారట. భారతదేశం అంతా పర్యటించి భారతీయ స్థితిగతులను ప్రత్యక్షంగా చూశారు. ఆ సమయంలో పేదవారి పరిస్థితిని చూసి ఆయన చలించిపోయారు. భారతదేశం బానిసత్వంలో మగ్గిపోవటానికి ప్రధాన కారణం మూఢనమ్మకాలను గుర్తించి భారతదేశంలో వివిధ మతాలను, వివిధ తత్వాలను అర్థం చేసుకున్నారు. భారతీయ ఆధ్యాత్మిక సందేశాలను ఇతర దేశాలకు అందించాలని అనుకున్నారు. అలాగే దేశమంతటా పర్యటించి చివరికి కన్యాకుమారి చేరుకున్నారు. అక్కడ సముద్రానికి కొంత దూరంలో కనబడుతున్న ఒక చిన్న కొండలాంటి ప్రదేశానికి ఈదుకుంటూ వెళ్ళారు. ఆ కొండ మీద మూడు రోజుల పాటు ధ్యానం చేయటం, అలా ధ్యానంలో చేస్తూ తాను చూసిన అంశాలను స్పష్టంగా అర్థం చేసుకోవటం జరిగిందట. పాశ్చాత్య దేశాలకు వెళ్ళి భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటాలని, అలాగే తిరిగి వచ్చి నిరాశ నిస్పృహలతో కృంగిపోయిన భారతీయులను మేల్కొల్పాలని నిర్ణయించుకోవటం జరిగిందట. దానికోసం చికాగోలో జరగబోయే సర్వమత సమావేశాలకు వెళ్ళాలని, అక్కడ భారతదేశ గొప్పతనాన్ని చాటాలని మొట్టమొదటిసారిగా నిర్ణయించుకున్నారట మన దేశభక్తుడు, ఆధ్యాత్మిక గురువు swami vivekananda. కానీ వెళ్ళడానికి ఆయన దగ్గర డబ్బులు లేవు. కానీ కొంతమంది మహారాజుల సాయంతో పద్దెనిమిది వందల తొంభై మూడులో ముంబై తీరం నుంచి ఒక నౌకలో బయలుదేరి జూలై నెలలో చికాగో చేరుకున్నారు. అక్కడికి వెళ్ళాక అసలు సమస్యలు మొదలయ్యాయి. అవేంటంటే సర్వమత సమావేశాలు మూడు నెలల పాటు వాయిదా పడ్డాయి. ఇక దాంతో అక్కడ ఎవ్వరూ కూడా ఆయనకు తెలీదు. అలాగని తిరిగి వెనక్కి వచ్చేసే పరిస్థితే లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా భారతదేశం యొక్క గొప్పతనాన్ని విశ్వవేదికల పైన మాట్లాడి అందరికీ తెలియజేయాలని ఒక గొప్ప సంకల్పం. అందుకే చికాగో వీధుల్లో ఒంటరిగా తిరుగుతూ ఉండేవారట. కానీ ఆయన వేషధారణ వింతగా ఉండేది కాబట్టి అన్ చూస్తూ హేళన చేసేవారట అందరూ. అందులో ఒక ఆమె తన భర్తతో వెళ్తూ వెళ్తూ స్వామి వివేకానందని చూపించి, చూడండి ఆయన బట్టలు ఎలా ఉన్నాయో, అస్సలు జెంటిల్మెన్లా లేడు కదా అని అపహాస్యం చేసిందట. ఆ మాటలు విన్న స్వామీజీ, మేడం, మీ దేశంలో ఒక టైలర్ ఒక వ్యక్తిని జెంటిల్మెన్గా మారుస్తాడేమో కానీ నా భారతదేశం అలా కాదు. నా భారతదేశంలో క్యారెక్టర్ ఒక మనిషి జెంటిల్మెన్గా మారుస్తుంది అని సమాధానం ఇచ్చారట. అలా వివేకానంద ఎన్నో కష్టాలు పడుతూ చికాగోలోనే ఉండిపోయారు. ఒకరోజు swami vivekananda ఖాళీ సమయాల్లో దగ్గరలో ఉన్న లైబ్రరీకి వెళ్ళడం అలవాటు చేసుకున్నారట. అలా వెళ్ళి అక్కడ కాసేపు చదివి ప్రతిరోజు ఒక పుస్తకాన్ని తనతో పాటు తీసుకువచ్చి తర్వాత రోజు ఇచ్చేస్తూ ఉండేవారట. ప్రతిరోజు ఇలానే జరిగేది. అయితే లైబ్రేరియన్కి ఒకరోజు కోపం వచ్చి, చదవని దానికి ప్రతిరోజు పుస్తకం ఎందుకు తీసుకెళ్తున్నారని అడిగితే swami vivekananda నవ్వుతూ, చదవలేదని ఎవరన్నారు మేడం, నేను ఇప్పటివరకు తీసుకెళ్ళిన పుస్తకాల్లో ఏ విషయమైనా మీరు అడగండి, నేను చెప్తాను అని అనేటప్పటికీ ఆమె swami vivekananda చదివిన పుస్తకాలను తీసుకువచ్చి ప్రశ్నలు వేస్తూ ఉంటే స్వామి టకటకమని సమాధానం చెప్తూ ఉన్నారట. అది అంతా ఒక ప్రొఫెసర్ గమనిస్తూ ఉన్నారట.
అలా ఆ ప్రొఫెసర్తో స్వామి వివేకానందకి పరిచయం ఏర్పడిందట. అలా స్వామి వివేకానందకి ఆ ప్రొఫెసర్తో ఉన్న చదు చనువుతో ఒక రిక్వెస్ట్ అడిగారట. అది కూడా మన దేశం కోసమే. అదేంటంటే, సర్వమత సమావేశాలు నిర్వహిస్తున్న నిర్వాహకులకి తనకి మాట్లాడే అవకాశం కల్పించమని ఉత్తరం రాయమని అడిగారట. ఆ ప్రొఫెసర్ కూడా వెంటనే స్పందిస్తూ నిర్వాహకులకి ఉత్తరం ఇలా రాశారట. ఏమనంటే, అమెరికాలోని పండితులను మేధావులను అందరినీ ఒకవైపు కూర్చోబెట్టి స్వామి వివేకానందుని ఒకవైపు కూర్చోబెట్టినా సరే ఆయన జ్ఞానము ముందు ఎవ్వరూ సరితూగలేరు అని రాశారట. ఇక దాంతో పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ పదకొండవ తేదీన సర్వమత సమావేశాల్లో మాట్లాడే అవకాశం స్వామికి వచ్చింది. అమెరికాలో ఉన్న ఇతర మతాలకు చెందిన గొప్ప గొప్ప వాళ్ళందరూ సూటు బూట్లతో రెడీ అయ్యి ఉంటే స్వామీజీ మాత్రం భారతీయ సంస్కృతి ఉట్టుపడే దుస్తులతో ఆ సభకు వెళ్ళారు. అందరూ ఆయన వేషధారణ చూసి అవహేళన చేశారట. కానీ ఆయన మాత్రం నవ్వుతూ వాటన్నిటినీ భరిస్తూ భారతదేశం యొక్క గొప్పతనాన్ని చెప్పే అవకాశం కోసం ఎదురు చూశారట. అలా చివరగా స్వామికి అవకాశం వచ్చిందట. వెంటనే swami vivekananda గంభీరమైన గొంతుతో sisters and brothers of America అంటూ మొదలుపెట్టారట. అమెరికా దేశపు సోదరి సోదరీమణులారా అని చెప్పేటప్పటికీ ఆ ఒక్క మాటతో సభలోని నాలుగు వేల మంది లెగిసి రెండు నిమిషాల పాటు ఆగకుండా చప్పట్లు కొట్టారట. అప్పటి వరకు లేడీస్ అండ్ జెంటిల్మెన్ అనే పదాన్ని వినిన వాళ్ళకి ఈ ఆత్మీయ పిలుపు హృదయాలకు తాకిందట. ఎటువంటి స్వార్థం లేని ఆ పిలుపుకి కొంతమంది కన్నీరు కూడా పెట్టుకున్నారట. చప్పట్ల శబ్దం ఆగిన తరువాత వివేకానంద భారతదేశపు గొప్పతనాన్ని, మన దేశంలోని ఆధ్యాత్మికతను, సనాతన ధర్మము, సంస్కృతి, సాంప్రదాయాల గురించి చక్కగా వివరించారట. ఇక దాంతో పత్రికలన్నీ కూడా స్వామి వివేకానందను పొగుడుతూ భారతదేశపు గొప్ప సన్యాసి అంటూ ఆయన పేరు మారుమోగిపోయిందట. అక్కడి నుంచి సభ జరిగిన ప్రతిరోజు swami vivekananda స్పీచ్ వినడానికి ఎన్నో వేల మంది చికాగో నగరంలో వస్తూ ఉండేవారట. అలా ఎన్ని అవహేళనలు వచ్చినా సరే ఎదుర్కొంటూ భారతదేశం యొక్క గొప్పతనాన్ని విశ్వవేదికలపైన చాటిన గొప్ప వ్యక్తి, దేశభక్తుడు, ఆధ్యాత్మిక గురువు swami vivekananda. ఒకరోజు విదేశీయులందరూ వివేకానందని హేళన చేయాలని తలచి ఒక లైబ్రరీకి తీసుకువెళ్ళి అన్ని మతాలకు సంబంధించిన గ్రంథాల పుస్తకాలను ఒక లైన్లో అమరుస్తూ భగవద్గీతను కింద పెట్టడం జరిగిందట. అలా పెట్టి ఆ పుస్తకాలను చూపిస్తూ, చూసావా వివేక, మీ దేశానికి సంబంధించిన భగవద్గీత కింద ఉంది, అన్ని గ్రంథాలు పైన ఉన్నాయి అని హేళన చేశారట. అప్పుడు swami vivekananda నవ్వుతూ, మీరు సరిగ్గానే పేర్చారు, సరైన వరుస క్రమం ఇదే. అన్ని మతాలకు మూలం భగవద్గీతే. కింద ఉంది కదా అని భగవద్గీతను తీస్తే అన్ని గ్రంథాలకు సంబంధించిన పుస్తకాలు కిందన పడిపోతాయి. అంటే మీరు భగవద్గీతే ఆది మూలమని నమ్మినట్లే కదా అని అన్నారట. ఆ మాటకి అక్కడున్న వాళ్ళందరూ తలదించుకొని ఓటమిని అంగీకరించారట. ఇక అలా నాలుగు సంవత్సరాలు దేశం యొక్క గొప్పతనాన్ని వివరించి భారతదేశానికి తిరిగి రావటానికి ప్రయాణం అవుతున్నప్పుడు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వారు భా వివేకానందుని యొక్క అపారమైన ధ్యానాన్ని జ్ఞానాన్ని గమనించి మత అధ్యయన కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని, దానికి అధ్యక్షుడిగా ఉండమని కోరారట. కానీ ఎన్ని గొప్ప అవకాశాలు వచ్చినా వాటన్నింటినీ కూడా త్యజించి దేశానికి ప్రయాణం అయ్యారట. అలా స్వామీజీతో మేము కూడా ఇండియాకు వస్తామని, హైందవ మతంలో చేరుతామని చాలామంది అడిగారట. కానీ స్వామీజీ చాలా సున్నితంగా, నేను మత మార్పిళ్ళ కోసం కాదని వచ్చింది కాదని, మతం ఏదైనా సరే అన్ని మతాలు భగవంతుని చేరుకునే మార్గాలే అని, ఏ దారిలో వెళ్ళినా మనందరం కూడా ఆ భగవంతుని వద్దే కలుసుకుంటామని, నా దృష్టిలో అన్ని మతాలు సమానమే అని చెప్పి భారతదేశానికి తిరిగి వచ్చారు. భారతదేశానికి స్వామీజీ వచ్చే నాటికే ఆయన ఘనత భారతదేశం అంతటా వ్యాపించింది. పద్దెనిమిది వందల తొంభై ఏడులో కొలంబోలో ఆయనకు ఒక మహారాజుకు దక్కాల్సిన గొప్ప స్వాగతం లభించింది. అప్పటికి బానిసలమే నిరాశ నిస్పృహలతో బ్రతుకుతున్న కోట్ల మంది భారతీయ హృదయాల్లో swami vivekananda ఆత్మవిశ్వాసాన్ని నింపే ప్రయత్నం చేశారు. ఇండియాకొచ్చి నిరుపేదలకు సేవ చేయాలని రామకృష్ణ పరమహంస మఠాన్ని స్థాపించారు. ఈ మఠం యొక్క ప్రధాన లక్ష్యం దేశంలోని పేద మరియు అనారోగ్య ప్రజలకు సేవనందించటం. ఇప్పుడు ఈ సంస్థ మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉంది. పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో జూలై నాలుగవ తేదీన రాత్రి తొమ్మిది గంటల సమయంలో కొంతసేపు ధ్యానం చేసిన తరువాత swami vivekananda మంచం మీద పడుకొని తన తుది శ్వాసను విడిచారు. అలా ఆయన శరీరాన్ని మాత్రమే విడిచారు, కానీ ఆయన నింపిన స్ఫూర్తి భారతీయ హృదయాలలో ఎప్పటికీ నిండిపోయే ఉంటుంది. ఆయన తూర్పు మరియు పశ్చిమ సంస్కృతాల మధ్య ఒక వారధిని నిర్మించారు. ఇండియాకి ప్రపంచ దేశాల్లో గౌరవం తెచ్చిన వ్యక్తి. ఆయన జీవితం మొత్తంలో తనకంటూ ఏది కూడా వెనకేసుకోని వ్యక్తి. మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, నే బిపిన్ చంద్రపాల్, బాలగంగాధర్ తిలక్ వంటి స్వతంత్ర సమర యోధులకు ఆయనే ఆదర్శం. ఇండియా గురించి తెలుసుకోవాలి అంటే ముందుగా swami vivekananda గురించి తెలుసుకోవాలని రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి వ్యక్తి కూడా అన్నారు. యువత కోసం ఆయన ఎంతో తపించారు. భారతదేశం భవితను మార్చగలిగేది యువతే అని ఆయన ప్రగాఢంగా నమ్మిన వ్యక్తి swami vivekananda. swami vivekananda యూత్కి ఎప్పుడు ఇచ్చే సందేశం గొర్రెల్లా కాకుండా సింహంలా ధైర్యంగా బతకమని, దేనికి భయపడకూడదని చెప్పేవారు. మనం నిరాశ నిస్పృహలతో ఉన్నప్పుడు, దిక్కుచోతని స్థితిలో ఉన్నప్పుడు ఒక్కసారి swami vivekananda చెప్పిన మాటలను, ఆయనకి సంబంధించిన పుస్తకాలను చదివితే ఆయన సందేశాలు చాలా సూటిగా మన హృదయాలకు తాకుతాయి. మనసులో తెలియని ధైర్యం, ఆలోచనలో మార్పు ఖచ్చితంగా వస్తుంది. జీవితానికి అసలైన అర్థం తెలుస్తుంది. నిద్రావస్థలో ఉన్న భారత జాతిని మేలుకొలిపిన యుగ పురుషుడు, మహనీయుడు ఎప్పటికీ మన గుండెల్లో నిలిచే ఉంటారు swami vivekananda. అందుకే జనవరి పన్నెండవ తారీఖున నేషనల్ యూత్ డేగా ఆయనను మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం.